Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నేను దోసకాయ కూర పాతకాలం పద్ధతిలో ఈజీగా క్విక్గా ఎలా చేయాలో చూపిస్తాను. అప్పుడప్పుడు మనం ఏంటంటే మన అమ్మమ్మ వాళ్ళు, అవ్వ వాళ్ళు ఇలా చేసేవాళ్ళు అనమాట. మా అవ్వ అయితే ఇలా చేసేది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది కూడా. దీనికోసం మనం వండుకునే గిన్నె తీసుకోవాలి. ఎన్ని దోసకాయలు కావాలంటే అన్ని దోసకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దీనికి సరిపడే టమాటాలు, ఒక ఉల్లిపాయ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి దీనికి కావాల్సిన పసుపు, ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలుపుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంతమంది అయితే దోసకాయ అని అంటారు, కానీ నేను ఫస్ట్లో అలాగే ఉండేదాన్ని. కానీ Gunturలో ఎక్కువగా దోసకాయ కూర తింటూ ఉంటారు. సో నాకు కూడా అలవాటు అయిపోయిందనమాట. దోసకాయ పప్పే కాకుండా ఇలా కూర కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. దోసకాయ పులుసు కూడా చేస్తారు ఇక్కడ బెల్లం వేసి, అది కూడా ఒకసారి అయితే చూపిస్తాను. దోసకాయ పచ్చడి ఏది తిన్నా కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిదనమాట. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసుకొని ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి, చాలా తక్కువ ఆయిల్ అయితే వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. బాగా కలిపేసుకోవాలన్నమాట. వాటర్ అనేది యాడ్ చేయక్కర్లేదు. దోసకూర దోసకాయ కూరలో ఎక్కువగా వాటర్ క్వాంటిటీ ఉంటుంది కదా, మనకి లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే వాటర్ విడిగా సపరేట్గా వచ్చేస్తుంది అనమాట. వాటర్ యాడ్ చేస్తే మళ్ళీ టేస్ట్ అనేది పోతుంది. జస్ట్ ఈ తక్కువ ఆయిల్ ఈ వాటర్ వచ్చే దాంతో కూర అంతా కూడా ఉడికిపోతుంది. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా అయితే మూత పెట్టేసుకోవాలి. అప్పుడప్పుడు మనం చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, లైట్గా వాటర్ అనేది పైకి ఏ విధంగా వస్తుందో. ఇప్పుడైతే నేను పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు వేస్తున్నాను అనమాట. ఫస్ట్లోనే వేసుకోవచ్చు, కానీ కారం ఎక్కువైపోతుంది అనమాట ఉడికి ఉడికి, అందుకని నేనైతే మధ్యలో యాడ్ చేశాను. సో ఈ విధంగా మూత పెట్టుకొని మళ్ళీ చూసుకుంటూ ఉండాలి, అడుగు అంటకుండా మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్కి ఒకసారి అలా తిప్పుకుంటే దోసకాయ కూడా చాలా ఈజీగా ఉడికిపోతుంది కదా, ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది ఇలా చేస్తే. అండ్ చేపల పులుసు కూడా కొంతమంది ఇలా చేస్తారు, బాగుంటుందండి టేస్ట్. ఈ దోసకాయ కూర వచ్చేసి హెల్త్కి చాలా చాలా మంచిదనమాట, చాలా మంచిది. ఇంతేనండి, ఈ విధంగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే మనం దీన్ని తాలింపు వేసేసుకుందాము.
ఇప్పుడు తాలింపు కోసం ఒక బాండీ అయితే పెట్టుకుందాము, చిన్న బాండీ. యాక్చువల్గా అయితే మనం ఫస్ట్ తాలింపు వేసుకొని ఆనియన్, టమాటా ఇవన్నీ వేసుకున్నాక చేసుకోవచ్చు. బట్ దానికన్నా టేస్ట్ ఇది చాలా బాగుంటుంది. దానికి దీనికి డిఫరెన్స్ మీకు అర్థమవుతుంది, ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడైతే ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులో కొంచెం తాలింపు గింజలు వేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం నాలుగైదు చిన్న చిన్న ముక్కలు అల్లం ముక్కలు వేసుకోండి. ఎందుకంటే ఈ దోసకాయ కొంచెం జలుబు చేసే తత్వం ఉంటుంది కదా, ఈ అల్లం వల్ల కొంచెం మంచి వాసన వస్తుంది, మనకి ఈజీగా జలుబు చేయకుండా ఉంటుందన్నమాట. కొంచెం ఇంగువ వేసుకోండి. ఈ దోసకాయ వచ్చేసి చాలా మంచిదండి, వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కదా, హార్ట్ హెల్త్కి చాలా చాలా మంచిది. పెద్దవాళ్ళు తప్పకుండా తినాలి.
కొంతమంది అమ్మో దోసకాయ అని అంటారు, నేను కూడా అలానే అనుకునేదాన్ని. కానీ అలవాటైతే చాలా బాగుంది అనిపిస్తుంది. ఇది పులుసు కూడా చేసుకోవచ్చు బెల్లం వేసుకొని. మీకు ఇంకొకసారి నేను ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిదన్నమాట. పప్పే కాకుండా ఈ విధంగా కూడా చేసుకోవాలి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి.
So remaining videos కూడా చూసి మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి.
Thanks for watching.
నిన్నైతే చాలా ఇంపార్టెంట్ వీడియో అయితే పెట్టాను, జుట్టుకు సంబంధించింది. ప్రతి ఒక్కరు జుట్టు సమస్యతో బాధపడుతున్నారు కదా, నిన్న నేను పెట్టిన వీడియో ఒక్కసారి అయితే చూడండి, తప్పకుండా పనిచేస్తుంది అనమాట. నేను చాలా తక్కువ కాస్ట్ ఆయిల్ అనమాట, అది చాలా న్యాచురల్గా ఉండేది, ఎటువంటి కెమికల్స్ వాడిన దాని గురించి నిన్నైతే నేను మీకు వీడియోలో షేర్ చేశాను. ఒకసారి వీడియో చూడండి, మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు వాడాక మీకే పనిచేస్తుంది, మీరే తిరిగి నాకు కామెంట్ చేస్తారు తప్పకుండా. అంత మంచిదనమాట ఆ వీడియో. ఒకసారి అయితే చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.